హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ పేరేంటంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, తమ్నెల్లో చూశారు కదా, కాకరకాయ కారం. ఇలా కాకరకాయలు తీసుకొని వీటిని కొత్తలు తీసేసుకోవాలండి నీట్గా. ఇలా తీసేసుకున్న తర్వాత వీటిని ఇలా చిన్నగా తరుగుకోవాలి. ఇలా కట్ చేసుకొని వీటిని ఒక్కొక్కటి ఈ లోపల ఉన్న గింజలని మనం తీసేసుకోవాలి. ఇలా నీట్గా తీసేసుకున్నామంటే ఒక్కొక్కటి ఇలా అన్నీ తీసేసుకోవాలండి. ఇలా అన్నింటినీ మనం నీట్గా తీసి పెట్టుకోవాలండి. ఎన్నైతే మనం చేసుకుంటామో అన్నింటినీ నీట్గా ఇలా చేసి పెట్టుకోవాలి. ప్రతి ఒక్కటి అన్నీ మనం ఇలా గింజలు తీసేసుకొని కట్ చేసుకొని ఇలా గింజలు తీసేసుకోవాలని. గింజలు తీసేసిన తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం వేడైన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని చక్కగా వేయించుకోవాలి. వీటిని ఇలా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఇలా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మనం హైలో పెడితే మాడిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్లో చక్కగా వేగాలండి. ఇలా వేగిన వాటిని తీసి మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. కాకరకాయ కారం అన్నాం కదా, అందులోకి కొన్ని వెల్లిపాయలు, సరిపడని వెల్లిపాయలు, నేను కొంచెం ఎక్కువగా చేస్తున్నానండి, అందుకే కొంచెం ఎక్కువగా వేస్తున్నాను వెల్లిపాయలు.
మనకు టేస్ట్కి సరిపడంత, మనం కారం స్పైసీగా తింటే ఎక్కువ కారం అండి, లేదంటే సరిపడంత కారపొడి వేసుకోవాలి. నేను ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఎక్కువగా వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు, మనం తక్కువ ఉన్నా కాస్త మళ్ళీ వేసుకోవచ్చండి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం ఇందులో గరం మసాలా పౌడర్ వేసానండి. కొంచెం జీలకర్ర మెంతులు వేయించిన పొడి వేస్తున్నానండి, కొంచెమే. వీటిని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని చేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కొంచెం పసుపు, అందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదండి, అది కారం, అదంతా ఇందులో వేసేసుకొని చక్కగా మిక్స్ చేయాలి. ఫైనల్గా ఇలా అయితే అయిందండి. ఇందులో ఇప్పుడు మనం వేయించి పక్కకు పెట్టుకున్నాం కదండి కాకరకాయలు, అవన్నీ ఇందులో వేసేసుకొని మిక్స్ చేయాలి. కొంచెం ఇది ఫ్రై అయ్యాక అవి వేయాలండి. Please subscribe, share, like, comments చేయండి ప్లీజ్. ఇలా ఉంటుంది కదండి. ఇలాంటి టైంలోనే మనం ఫైనల్గా వేయించి పెట్టుకున్న ముక్కల్ని ఇందులో వేసి మనం కలిపేసుకోవాలండి చక్కగా.